హాయ్ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, అందరికీ బక్రీద్ ఈద్ ముబారక్ అండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ ఈద్ ముబారక్ అండి. ఈరోజు మా ఇంట్లో వంట కాస్త ఫాస్ట్గా అయిపోయింది. సాదా బిర్యానీ చేశామండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. బిర్యానీ మటన్ కర్రీ అండి. మా అబ్బాయి మటన్ తినడనేసి చికెన్ పకోడా చేశారండి. దాల్చా కంపల్సరీ మా వాని కోసం ఉండాల్సిందే. రైతా, పచ్చికారం అండి. బిర్యానీలో పచ్చికారం చాలా టేస్ట్గా ఉంటుందండి. బిగ్ బాస్ హౌస్లో ఆల్రెడీ ఎన్టీఆర్ గారు ట్రై చేశారు కదా పచ్చికారం, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చికారం బిర్యానీలో. రెండు ముద్దలు ఎక్కువ తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు అలా చేయడం ద్వారా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మరొకసారి అందరికీ బక్రీద్ ఈద్ ముబారక్. Thank you అండి నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి. మీ ఇంట్లో ఏమేమి వంటలు చేశారో ప్లీజ్ కామెంట్లో చేయండి. Thank you అండి. Thank you so much.